ఎనిమిదవది ప్రియమైన దేవుని బిడ్డలారా, the test of being consistent in life. అలా ఒకరోజు రెండు రోజులు అప్పుడప్పుడు కాదు, రెగ్యులర్గా జరగాలి, కన్సిస్టెంట్గా జరగాలి. దేవుడు మరలా దాన్ని మార్చేంత వరకు కూడా జరగాలి. నా మాట ఆలకిస్తూ ఉన్నారా? నమ్మకత్వానికి అర్థం అదే ప్రియమైన దేవుని బిడ్డలారా. నమ్మకత్వానికి అర్థం అదే. నమ్మకత్వానికి అర్థం ఏంటంటే, నీ పైన ఉన్నటువంటి వారు నీకు అప్పగించబడినటువంటి, నీకు అప్పగించిన పనిని వారు మరలా దానిని మార్చేంత వరకు కూడా క్రమము తప్పకుండా జరిగిస్తూ ఉండటమే నమ్మకం. నా మాట ఆలకించారా? నీ పైనున్నటువంటి వారు నీకు అప్పగించిన పని వారు తమంతటకు తాము మార్చేంత వరకు కూడా దానిని క్రమం తప్పక చేయటమే నమ్మకం. ప్రేమైన దేవుడు బిడ్డలారా, దయచేసి ఇది చాలా కఠినమైన పరీక్ష, ఇది చాలా చాలా కఠినమైన పరీక్ష. ప్రేమైన దేవుని బిడ్డలారా, సన్నీ ఒక చిన్న మిస్టేక్ చేశాడు అనుకుందాం.
నేను సన్నీ యొక్క నమ్మకత్వాన్ని ఇప్పుడు నేను పరీక్షించాలి. కాబట్టి నేను సన్నీతో చెప్పాను, సన్నీ నువ్వు నా ఆఫీస్ బయట ఎండలో నిలవబడు, ఆఫీస్ బయట ఎండలో నీవు నిలవబడు. ఎంత టైం అని నేను చెప్పలా, నేనేమన్నాను, ఆఫీస్ బయట ఎండలో నిలవబడు. నేను నా పనులలో వెళ్ళిపోయాను, నా పనులలో నేను వెళ్ళిపోయాను. వాస్తవానికి ఎంతమంది ఎంతసేపు నిలబెడతాం? ఒక అర్ధ గంట, అంతకంటే ఎక్కువైతే ఒక గంట. కానీ మర్చిపోయా, నేను అసలు మర్చిపోయా నా పనిలో పడి. సాధారణంగా ఏం చేస్తారు, ప్రమోదన్న మర్చిపోయి ఉంటాడేమో కాబట్టి ప్రమోదన్న ఒక అర్ధ గంట కంటే ఎక్కువ చెప్పడు కదా, ఒక గంట కంటే ఎక్కువ చెప్పడు కదా, కాబట్టి నేను కూర్చుంటానులే వచ్చి చక్కగా ఫ్యాన్ కింద రూమ్లో కూర్చుంటారు మామూలు వ్యక్తులైతే. అర్థమవుతుందండి నా మాట? కానీ నమ్మకం కలిగిన వ్యక్తులు, నమ్మకత్వం అంటే ఏంటంటే, నేను మర్చిపోయినా సరే, నేను మర్చిపోయినా సరే నాలుగు గంటలు ఐదు గంటల తర్వాత నేను వచ్చి చూసినప్పటికీ కూడా నేను మరలా చెప్పేంత వరకు ఆ విధంగా నిలవబడటమే నమ్మకత్వం. చాలా కష్టమైన, thank you sir, చాలా కష్టమైన పని ఇది, చాలా కష్టమైన పని. నేను కొన్నిసార్లు అదే విధంగా అనేక మందిని పరీక్షిస్తాను, వీరు నమ్మకంగా చేస్తారో లేదో అని. కొంతమంది నిలబడతారు దానిలో, కొంతమంది పడిపోతారు ఆ పరీక్షలో. కారణం ఏంటంటే, ఇందాక నేను చెప్పాను కదా, ఒక గంట ఒక గంట అనుకుని ఉండొచ్చులే, కాబట్టి ప్రమోదన్ వచ్చినప్పుడు అన్న మీరు ఎలాగో మంచి మంచి మెత్తని మనసు కదా మీది, గంట తర్వాత ఎట్లయినా మీరు మారుస్తారు కదా, అందుకని మీకు ఏమైనా ఫోన్ సిగ్నల్ తగలలేదేమో, మీరు ఏమైనా మర్చిపోయినారేమో అనుకొని నేనే డిసైడ్ చేసి కూర్చున్నానన్నా అని చెప్పొచ్చు ఈజీగా ఎక్స్ప్లెనేషన్. అది జెన్యున్ ఎక్స్ప్లెనేషన్ కూడా కావచ్చు, కానీ నమ్మకత్వం కాదు. నమ్మకత్వం ఏంటంటే నాకై నేను మరలా మార్చేంత వరకు కూడా దానిని ఆ విధంగా చేస్తూ ఉండటమే నమ్మకత్వం. ఈరోజు సంఘములో, దేవుని రాజ్యములో నమ్మకమైన వారు కావాలి. నా మాట ఆలకించారా? సంఘానికి, దేవుని రాజ్యానికి నమ్మకమైన వారు కావాలి. నమ్మకమైన వారు. నా యజమానుడు తిరిగి నాకు చెప్పేంత వరకు కూడా నేను దానిని మార్చకూడదు. నేను చేస్తూ ఉన్నది చేస్తూనే ఉండాలి, చేస్తూనే ఉండాలి, చేస్తూనే ఉండాలి. అది నమ్మకత్వం, అది నమ్మకత్వం. The test of being faithful and the test of being consistent every single day. తొమ్మిదవ పరీక్ష, the test of unclean servant. The test of unclean servant. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఇది చాలా చాలా గంభీరమైనటువంటి సత్యం. ఇది ఏంటి గంభీరమైన సత్యం ఏంటంటే, ఈ కాకోలములు ఎంత అపరిశుభ్రమైనవి, ధర్మశాస్త్రములో హేయమైనవిగా పిలువబడేవి. దేవుడు వాటికి దేవుని సన్నిధిలో వాడబడేటువంటి అవకాశం ఇవ్వలా, వాటిని తినొద్దు అని చెప్పాడు. కానీ ఈ సమయంలో వాటిని వాడుకోవటానికి కాకోలంలారా నేను మిమ్మల్ని వాడుకుంటాను అని పిలుపిచ్చాడు. సాధారణంగా అటువంటి స్వభావమే కలిగిన ఒక వ్యక్తి అయితే ఎంతో అపరిశుభ్రమైన జీవితం, బ్యాడ్ టెస్టిమోనీ, మంచి సాక్ష్యం లేదు, ఇంతకుముందు గొడవలు, కొట్లాట్లు, తిరుగుళ్ళు, చెడు జీవితం ఉండింది. అయితే ప్రభు అంటూ ఉన్నాడు, నేను నిన్ను వాడుకుంటాను అని అంటే సాధారణమైనటువంటి ఒక మనిషికి వచ్చేటువంటి ఆలోచన, నన్ను ఎలా వాడుకుంటాడు దేవుడు, నా జీవితం మంచిది కాదు కదా, నా జీవితము దేవునికి తగినది కాదు కదా, నేను అపరిశుభ్రమైన జీవితాన్ని జీవించాను కదా, ఈ లోకముతో కలిసిపోయిన జీవితం జీవించాను కదా, పాపముతో నిండిన జీవితం జీవించాను కదా, దుర్వ్యసనాలతో నిండిన జీవితం జీవించాను కదా, నన్నెలా ఇంత ఘోరమైన పాపిని దేవుడు ఎలా వాడుకుంటాడు అని మనం ఆలోచిస్తాం. కానీ ఈరోజు నీకు ఒక పరీక్ష ఏంటంటే, అటువంటి జీవితమే నీదైతే, అటువంటి సాక్ష్యమే నీకున్నట్లయితే దేవుడు నిన్ను వాడుకోవాలని ఆశపడుతూ ఉన్నాడు. ఆయన నీకు ఒక బాధ్యతనివ్వాలని ఆశపడుతూ ఉన్నాడు. ఆ పరీక్షలో నీవు నమ్మకంతో, తగ్గింపుతో, ప్రభువా నేను యోగ్యుణ్ణి కాదు, అయినా నీవు నన్ను వాడుకుంటాను అని అంటే నేను తప్పనిసరిగా నీ కొరకు వాడబడతాను ప్రభువా అని కాకోలముల మాదిరి దేవుడు అప్పగించిన పనిలో నమ్మకంగా ముందుకు వెళ్ళటమే the test of unclean servant. కొంతమంది నేను అడుగుతూ ఉంటాను, ఏమండి బ్రదర్, ఏమండి సిస్టర్ గారు, మీరు కూడా దేవుని సేవలో వాడబడొచ్చు కదండి అని అంటే, సాధారణంగా వారు ఇచ్చేటువంటి జవాబు ఏంటంటే, నేను అందుకు యోగ్యుని కాదు బ్రదర్, అందుకు అర్హురాల్ని కాదండి, నా జీవితం అంతా కూడా దేవునికి వ్యతిరేకమైన జీవితం అండి. What are we doing? We are disqualifying our self. మనలను మనము అనర్హులుగా ప్రకటించుకుంటూ ఉన్నాం. అలా చేయటంతో దేవుడు నీకు అర్హత ఇస్తూ ఉంటే నీకై నీవు నీ మీద నీకు అనర్హతను ప్రకటిస్తూ ఉన్నావు. ఈరోజు కాకోలముల ద్వారా నీవు నేను నేర్చుకునే విషయం ఏంటంటే, నువ్వు ఎంత బలహీనుడవైనా, ఎంత పాపివైనా, ఎంత ఘోరమైన సాక్ష్యం కలిగిన వ్యక్తివైనా, నీ అటువంటి వారు ఈ లోకంలో ఇంకొకరు లేరు అనే అభిప్రాయం నీకున్న ఈరోజు చాలా సంతోషించదగిన విషయం ఏంటంటే, దేవుడికి నీవు కావాలి.
దేవుడు నిన్ను వాడుకుంటాడు. అందుకనే ఆయన చెప్తూ ఉన్నాడు, ఈ లోకంలో ఉన్న జ్ఞానులను సిగ్గుపరచుటకు వెర్రి వారిని ఆయన ఏర్పాటు చేశాడు. బలవంతులను సిగ్గుపరచుటకు బలహీనులను ఆయన ఏర్పాటు చేశాడు. ఎన్నికైన వారిని సిగ్గుపరచుటకు ఎన్నిక లేని వారిని ఆయన ఏర్పాటు చేస్తున్నాడు. కాకోలములు దేవుని చేత వాడబడినట్లుగా నీవు నేను దేవుని చేత వాడబడగలము. హల్లెలూయా. ఈరోజు ప్రియమైన సహోదరి సహోదరుడా, నీ హృదయములో దేవుని కొరకు వాడబడాలనే ఆశ నీకుంటే చాలు, దేవుడు నిన్ను గొప్పగా వాడుకుంటాడు. నీకు ఆశ మాత్రం ఉండాలి, దాని కొరకు సమర్పణ చేయటానికి సంసిద్ధత ఉండాలి. దేవుడు నిన్ను ఎంతైనా వాడుకుంటాడు. I have understood this in my life. దేవుడు వాడుకోకుండా ఏ వ్యక్తి విషయంలో అయినా ఉన్నాడా అని అంటే దేవుడి చేతులను ఆ వ్యక్తే కట్టేసి ఉంటాడనమాట. అంతే తప్ప, అప్పుడు తప్ప ఆ వ్యక్తిని ఏ వ్యక్తినైనా వాడుకోకుండా దేవుడు ఉండలేడు. అందరినీ వాడుకోవాలని ఇష్టపడుతున్నాడు. నీకై నీవు దేవా వద్దు, నేను వాడబడను అని నువ్వు చెబితే తప్ప దేవుడు అందరినీ వాడుకుంటాడు. The test of unclean servant. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, తొమ్మిదవ టెస్ట్ ఇది. పదవ పరీక్ష. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క వాక్యంలో చెప్తూ ఉన్నాడు, ఆయన అంటూ ఉన్నాడు, నీవు కెరీతు వాగు దగ్గర దాగి ఉండు అని అంటూ ఉన్నాడు. ఆ కెరీతు వాగులోని నీరు, వర్షాలు లేవు కాబట్టి ఇప్పుడు ఆ యొక్క నీరు తన కళ్ళ ముందు ప్రియమైన దేవుని బిడ్డలారా ఎండిపోవటం ప్రారంభమైంది. ఒకవైపున కాకోలములు ఆహారం తెస్తూ ఉన్నాయి, కానీ మరొక వైపున నీరేమో ఎండిపోతూ ఉంది. చాలా చక్కటి వర్ణన, జియోగ్రాఫికల్ డిస్క్రిప్షన్ ఏంటంటే, కెరీతు వాగు ఎక్కడుందండి? కెరీతు వాగు ఎక్కడుందండి? యోర్దాను నదికి ఎదురుగా ఉంది. ఆ మాట రాశాడు కదండి, మీరు చదివారు కదా ఇందాక మూడవ వచనంలో, నీవు ఇచ్చట నుండి తూర్పు వైపునకు పోయి యోర్దానునకు ఎదురుగానున్న కెరీతు వాగు దగ్గర నీవు దాగి ఉండుము. నీరెండిపోతూ ఉంటే ఇప్పుడు ఒక చిన్న పరీక్ష ఏంటంటే, ఆహారం అయితే కాకోలములు తెస్తాయి, నేను ఇప్పుడు నీరు కెరీతు దగ్గర ఎట్లా ఎండిపోతుంది కాబట్టి వెంటనే నేను ఎక్కడికి వెళ్ళవచ్చు? ఇప్పుడు యోర్దాను దగ్గరికి వెళ్ళవచ్చు. అంటే ఇందాక నోట్లో పెట్టి తినొద్దు అన్నట్లుగా యోర్దానును ఎదురుగా పెట్టాడు ప్రభు. అది ఎండదు కదా, అది చాలా పెద్దది సముద్రం, అది యోర్దాను చాలా పెద్దది, అది ఎండిపోదు. అక్కడ నీరున్నాయి, ఇక్కడ నీరు ఎండిపోతుంది. అయినా you have to stay here, ఇక్కడ ఉండాల్సిందే నువ్వు. నీకు కనిపిస్తూ ఉంది అక్కడ, కానీ నువ్వు అక్కడ వెళ్ళటానికి లేదు. అది ఎదురుగా ఉంది కానీ నువ్వు వెళ్ళటానికి లేదు. The test of trusting God, దేవుని మీద నమ్మకం పెట్టే పరీక్ష. ఇక్కడేమో ఎండిపోతుంది, అక్కడేమో నీరు ఉంది, కానీ నాకు మాత్రం అక్కడ వెళ్ళటానికి అనుమతి లేదు. స్వాభావికంగా ఏ వ్యక్తి అయినా పోయి పోయి రావచ్చు, పోయి నీళ్ళు తెచ్చుకొని కూర్చోవచ్చు.
అంటే అంత దగ్గరుందని కాదు, మరి పోయి నీళ్ళు తెచ్చుకొని కుండలు తెచ్చుకొని కూర్చోవచ్చు అని కాదు, కానీ ఒకవేళ అలాంటి టెంప్టేషన్ నేను ఆలోచిస్తూ ఉన్నాను. But Elijah cannot go because God's word is not there. తన వాక్, తనకు దేవుని వాక్కు అలా చెప్పలా. తన దేవుని వాక్కు చెప్పింది ఏంటి? కెరీతు వాగు దగ్గరే నువ్వు ఉండాలి. నీరు ఎండిపోతూ ఉంది, కాకులములు మాత్రం తెస్తూ ఉన్నాయి, నీరు మాత్రం ఎండిపోతూ ఉంది. ఎదురుగా నీరుంది కానీ అక్కడికి వెళ్ళటానికి అనుమతి లేదు. He has to trust God for water. He has to trust God. మన జీవితంలో ప్రేమైన దేవుని బిడ్డలారా, అనేకమైన సార్లు మన గింజలు అయిపోతూ ఉంటాయి, మన ఇంటిలో సరుకులు అయిపోతూ ఉంటాయి, నువ్వు దాచిపెట్టుకున్న కొంత డబ్బు తరిగిపోతూ ఉంటుంది, ఖర్చులు ఎక్కువైపోయి ఉంటాయి. ప్రభు నిన్ను పరీక్షిస్తూ ఉన్నాడు. నువ్వు నమ్మగలవా? ఇది అయిపోయే లోపల మరొక సౌకర్యం, మరి ఒక సదుపాయం, మరి ఒక సహాయము దేవుడు ఇవ్వగలడు అని నువ్వు నమ్మగలవా? నువ్వు నమ్మగలవా? God is testing us to trust Him. God is testing us to trust Him. ప్రేమైన దేవుని బిడ్డలారా, నేను ఈ యొక్క ఈ ఈ మాట గురించి అనేక అనేక ఉదాహరణలు నేను చెప్పగలను నా జీవితంలో, పరిచర్య జీవితంలో. ఇక అన్నీ అయిపోతున్నాయి అయిపోతున్నాయి, చాలా కష్టం చాలా కష్టం చాలా కష్టం అనుకునే పరిస్థితుల్లో ప్రభు యొక్క ఆత్మ మనస్సులో చెప్తూ ఉంటాడు, ఆత్మలో చెప్తుంటాడు, you trust me, your next meal is ready, next provision is ready. You trust. నువ్వు నమ్మకం పెట్టు, నువ్వు నమ్మకం పెట్టు, నువ్వు నమ్మకం పెట్టాలి. నీ జీవితంలో నమ్మకం పెట్టాలి. పది పరీక్షలు నేను చెప్తూ ఉన్నాను. పదకొండవది చూద్దాం ప్రియమైన దేవుని బిడ్డలారా. మరికొన్ని మనం ఈరోజు చూసి, ఈవెన్ ఈ కొన్ని కొత్తవి కూడా నేను చెప్తూ ఉన్నాను. పదకొండవ పరీక్షను మనం చూసి ముందుకు వెళ్దాం. దయచేసి చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏడవ వచనం చదవండి, ఏడవ వాక్యం.
కొంతకాలమైన తరువాత దేశంలో వర్షం లేక ఆ నీరు ఎండిపోయెను.
కొంతకాలమైన తరువాత, యాక్చువల్గా ఒరిజినల్ భాషలో ఉన్నటువంటి మాట ఏమిటంటే at the end of days, at the end of appointed time అని ఉందన్నమాట. నిర్ణయింపబడిన కాలము అయిపోయినప్పుడు. అర్థమైందండి? అంటే కెరీతు వాగు దగ్గర ఎంత కాలము ఉండాలో దేవుడు నిర్ణయించాడు. ఆ కాలము అయిపోయినప్పుడు, కొంతకాలమైన తరువాత, అంటే దేవుడు నిర్ణయించినటువంటి ఆ నిర్ణీత గడువు అయిపోయినప్పుడు దేవుడు మరలా ఏలియాతో మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు? అంతటా యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షమై ఇలాగ సెలవిచ్చెను, నీవు సీదోను పట్టణ సంబంధమైన సారెపతు అను ఊరికి పోయి అచ్చట ఉండుము, నిన్ను పోషించుటకు అచ్చట నున్న ఒక విధవరాలికి నేను సెలవిచ్చితిని. This is called the test of seasons. The test of seasons. కాలముల పరీక్ష. మన అందరి జీవితాలలో కొన్ని కాలములను దేవుడు నిర్ణయిస్తాడు. There are seasons in our life. There are seasons in our life. ఆ సీజన్స్లో దేవుడు నీ కొరకు ఆయన ఒక చిత్తాన్ని కలిగి ఉండి ఆ చిత్తాన్ని నెరవేర్చుకోవాలని ఆయన ఆశిస్తూ ఉన్నాడు. ఉదాహరణగా మనకు అర్థం కావాలి అని అంటే డిసెంబర్ నెల అంతా కూడా మనం ఏమంటాము? క్రిస్మస్ సీజన్ అని అంటాం. ఏప్రిల్ లేక మార్చ్ ఏప్రిల్ సీజన్ అంతటిని మనము లెంట్ సీజన్ అని అంటాం. ఉపవాస ప్రార్థనలు జరిగే ఆ యొక్క లెంట్ సీజన్ అంటాం. ఇదే విధంగా ఆత్మీయంగా నీ జీవితంలో సీజన్స్ ఉన్నాయి. ఒక సీజన్కు ఇంకొక సీజన్కు సంబంధం ఉండదు. ఒక సీజన్ తర్వాత మరి ఒక సీజన్, ఒక కాలము తర్వాత ఇంకొక కాలము ఎలా ఉంటుందో దేవునికి మాత్రమే తెలుసు. నేను తేడాలు మీకు చూపించాలి. ఇప్పుడు మరి కెరీతు వాగు దగ్గర ఉన్నటువంటి కాలమునకు సారెపతులోనికి వచ్చినటువంటి కాలమునకు తేడా ఏంటి? కెరీతు వాగు దగ్గర దాగి ఉండు అని అంటూ ఉన్నాడు దేవుడు, ఎవరికి కనిపించకుండా. సారెపతు దగ్గరకు వచ్చేసరికి దేవుడు అంటున్నాడు, నువ్వు ఊర్లోకి నడుచుకొని వెళ్ళు, మనుషుల దగ్గరకు నువ్వు వెళ్ళు. కెరీతు వాగు దగ్గర దేవుడు అన్నాడు, నీవు వాగులోని నీరు తాగు, కాకోలముల ద్వారా నీకు ఆహారాన్ని నేను పంపిస్తాను. కానీ ఇక్కడ దేవుడు అంటున్నాడు, ఒక విధవరాలకి నేను ఆల్రెడీ అరేంజ్ చేసేసాను, విధవరాలకి నేను చెప్పేశాను. ఫస్ట్ ఇన్స్టెన్స్లో నేచర్ ద్వారా ఆయన ఫీడ్ చేస్తున్నాడు, సృష్టి ద్వారా. కానీ ఇక్కడ ఒక మనిషిని ఏర్పాటు చేశాడు. అక్కడ ఆయన మాంసమును రొట్టె ముక్కలను అని అంటూ ఉన్నాడు. ఇక్కడ ఏం చెప్పట్లా, ఏం పెడుతుందో. ఇప్పటి వరకేమో శ్రేష్టమైన ఆహారం తిన్నాడు ఏలియా, ఇప్పుడు ఏం పెడుతుందో. అంటే ఒక సీజన్కు ఇంకో సీజన్కు కనెక్షన్స్ లేవు. ఇంకా మనం లోత లోతుగా వెళితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఉదయము సాయంత్రము ఏలియా ఏమాత్రము చింతించకుండా ఉన్నా కూడా పార్సల్ వచ్చేది. చక్కగా కాకోలంలో తెచ్చేవి తెచ్చేవి వాగులో నీరు తాగేవాడు. ఈ సారెపతు అనుభవంలోనికి వెళ్తేనే ఏమంటుంది చూడండి, దయచేసి ఏమంటుంది చూడండి. తేడాలు నేను చూపిస్తూ ఉన్నాను, మీకు తేడాలు చూపిస్తూ ఉన్నాను.
పన్నెండవ వచనం, పన్నెండవ వచనం చదవండి. పన్నెండవ వచనం.
అందుకామె, నీ దేవుడైన యెహోవా జీవంతోడు తొట్టిలో పట్టెడు పిండియు బుడ్డిలో కొంచెం నూనెయు నా యొద్దనున్నవే గాని అప్పమొకటైనను లేదు. మేము చావక ముందు నేను ఇంటికి పోయి వాటిని నాకును నా బిడ్డకును సిద్ధం చేసుకొనవలెనని కొన్ని పుల్లలు ఏరుటకై వచ్చి తిననెను.
ప్రేమైన దేవుని బిడ్డలారా, ఈ ఈ మాట చదివితేనే మీకు ఆ వ్యక్తి ఎలా ఉండొచ్చు అని ఒక ఐడియా వచ్చిందా? బాగా ధనవంతురాలా? నాకైతే కాదనిపిస్తుంది. కారణం ఏంటంటే చాలా దయనీయమైన పరిస్థితిలో ఉంది ఆమె, నిరాశలో ఉంది ఆమె, నిస్పృహలో ఉంది. ఆమె మాటల్ని బట్టి చూస్తే చావటానికి సిద్ధంగా ఉంది. ఇంకా ఇంకో మాటలో నాకు అర్థమైంది ఏంటంటే, పుల్లలు ఏరుకోవడానికి వచ్చానంటుంది ఆమె, కట్టెలు కూడా కాదు. అంటే చూడటానికి కూడా ఎంతో బలహీనంగా ఉండిండొచ్చు, అంటే కట్టె పుల్ల మాదిరి ఉండిండొచ్చు. ఎందుకంటే పెద్ద పెద్ద కట్టెలు మోయలేదు ఇంకా ఆమె. ఇంతవరకేమో ఎంత ధైర్యంగా అన్ని ఆహారం అన్నీ కూడా తన దగ్గరికి వచ్చాయి. ఇప్పుడు దేవుడేమో ఈమెకు చెప్పాడంటూ ఉన్నాడు. ఈమె దగ్గరికి వస్తేనే ఏమంటుంది ఈమె? ఓరి నాయన, మాకే లేదంటే నువ్వు కూడా వచ్చావా, మేము తిని చచ్చిపోదామని ఉంటే నీకు ఇవ్వటానికి మా దగ్గర ఏముందయ్యా అని అంటూ ఉంది. He's being tested. Connection లేదు. నా మాట మీరు గమనించాలి. ఒక సీజన్కు ఇంకొక సీజన్కు కనెక్షన్ లేదు. ఈ బీద విధవరాలి విషయంలో కూడా ఆమె జీవితంలో కూడా ఒక సీజన్, ఈ ఈమెకు ఒక సీజన్ స్టార్ట్ అయింది. ఈమె సీజన్ గురించి కూడా నేను చెప్పనివ్వండి మనకు అర్థం కావటానికి. ఈమె సీజన్లో అప్పం ఒకటైనను లేదు అనే మాట చెప్పిన తర్వాత ఏలియా ప్రవక్త ఆమెను ప్రోత్సాహపరిచి తర్వాత అద్భుతాన్ని జరిగించాడు, అప్పములు ఇచ్చాడు. ఆ తర్వాత వెంటనే జరిగిన విషయం ఏంటంటే ఆమె కొడుకు చచ్చిపోయాడు. అప్పములు దండిగా ఒక సీజన్ అంతా కూడా విధవరాలకి దేవుడు ఇచ్చాడు. ఆ సీజన్ అయిపోయింది. The test of the the season of abundance. రెండవది the season of pain. వెంటనే పెయిన్. అంత గొప్ప ఆశీర్వాదం, అద్భుతం జరిగింది ఆమెకు. వెంటనే ఏం జరుగుతుంది? ఆమె కొడుకు చచ్చిపోయాడు. అంటే నాకు నా పాయింట్ ఏంటంటే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది, when God takes you through seasons, one season may not have connection to another season. Completely different, completely different. కర్మేలు పర్వత అనుభవం గురించి ఆలోచించండి. కర్మేలు పర్వత అనుభవంలో ఇదిగో బయలు ప్రవక్తలు అందరినీ కూడా వన్ మ్యాన్ ఆర్మీ మాదిరి చంపేశాడు ఏలియా. ఒక వ్యక్తి సైన్యం మాదిరి అందరినీ చంపేశాడు. ఆ తర్వాత తను ఏం చేస్తూ ఉన్నాడు? పారిపోయి ఒక వృక్షం కింద కూర్చొని ఇక నేను చచ్చిపోతాను, ఇక చచ్చిపోతాను, ఇక చచ్చిపోవటమే మేలు, చచ్చిపోవటమే మేలని డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడు. ఇంకో సీజన్ స్టార్ట్ అయింది తన జీవితంలో.
ప్రియమైన దేవుని బిడ్డలారా, దయచేసి నా మాట ఆలకించండి. Every season is different from another season ఒకటి. రెండవది, every season will have its own beginning, will have its own ending. మనలో కొంతమంది అనుకుంటూ ఉంటాం, ఏంటబ్బా నా పరిస్థితి ఎప్పుడు ఇట్లానే ఉంది, ఇక మారదా, ఇక మారదా, నా కుటుంబ పరిస్థితి మారదా, ఈ వ్యక్తి మారడా, నా ఆర్థిక పరిస్థితి మారదా, నా ఆరోగ్యం మారదా, ఇంతేనా నా పరిస్థితి, ఇంతేనా నా పరిస్థితి. ఇది నీ మాట అయితే దైవజనుడిగా ఈరోజు నేను చెప్తూ ఉన్నాను, అది నీ పర్మనెంట్ పరిస్థితి కాదు. ఆమేన్. నీ పర్మనెంట్ పరిస్థితి కాదది. Because that's a season you're going through. ఒక సీజన్ అది, నువ్వు వెళ్తున్నావు దాని గుండా, కానీ ఆ సీజన్కు అంతముంది. అందుకనే ప్రభు చక్కగా చెప్పాడు, ప్రతి దానికి సమయం కలదు. ఏంటి ప్రతి దానికి? ఒక్కొక్క అనుభవానికి ఒక నిర్ణీత సమయాన్ని దేవుడు పెట్టాడు. కొంతకాలమైన తరువాత అని తెలుగులో రాశాడు, కానీ అక్కడ ఉండవలసినటువంటి మాట ఏమిటంటే నిర్ణీత గడువు ముగించిన తరువాత, నిర్ణీత గడువు ముగించబడిన తరువాత దేవుడు చెప్తూ ఉన్నాడు, ఇక నీ సీజన్ అయిపోయింది, నువ్వు సారెపతులకు వెళ్ళాలి. ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, I don't know what season you are going through. If it is a happy season, enjoy it. నువ్వు సంతోషించు. అది సంతోషించే కాలమైతే సంతోషించు, ఆన ఆనందించు. అయితే తర్వాత సీజన్ కొరకై నువ్వు సిద్ధపడు. ఎలాంటి సీజన్ వస్తుందో నీకు తెలీదు. నువ్వు పరీక్షించబడుతూ దుఃఖకరమైన కాలంలో నువ్వు వెళ్తూ ఉంటే నువ్వు భరించు. కానీ నువ్వు ఇంకోటి జ్ఞాపకం చేసుకోవాలి, అది పర్మనెంట్గా ఉండదు. ఆనందించే ఇంకో కాలము దేవుడు నీ కొరకై దాచిపెట్టాడు. అది నీ దగ్గరకు దేవుడు తీసుకుని వస్తాడు. హల్లెలూయా. You have to understand the test of seasons in your life. ఏలియాకు తెలుసు. అందుకని ఏలియా చక్కగా ఆ కాలము అనుసరించి తను వెళ్ళిపోతున్నాడు. తర్వాత పరీక్షను దయచేసి చూడండి ప్రేమ దేవుని బిడ్డారా. ఈ సమయంలో మనం చదువుకుందాం. దయచేసి మరి దయచేసి చదవండి అక్క. ఎనిమిదో వచనం నుంచి మనం చదువుకుందాం. ఎనిమిదో వచనం నుంచి పదహారో వచనం వరకు మనం చదవాలి దయచేసి.
అంతటా యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షమై ఈలాగు సెలవిచ్చెను, నీవు సీదోను పట్టణ సంబంధమైన సారెపతు అనే ఊరికి పోయి అచ్చట ఉండుము. నిన్ను పోషించుటకు అచ్చటనున్న ఒక విధవరాలికి నేను సెలవిచ్చి తిని. అందుకతడు లేచి సారెపతునకు పోయి పట్టణపు గవిని యొద్దకు రాగా ఒక విధవరాలు అచ్చట కట్టెలు ఏరుచుండుట చూచి ఆమెను పిలిచి, త్రాగుటకై పాత్రతో కొంచెం నీళ్లు నాకు తీసుకురమ్మని వేడుకొనెను. ఆమె నీళ్లు తేబోచుండగా అతడు ఆమెను మరలా పిలిచి, నాకు ఒక రొట్టె ముక్కను నీ చేతిలో తీసుకొని రమ్మని చెప్పెను. అందుకామె, నీ దేవుడైన యెహోవా జీవంతోడు తొట్టిలో పట్టెడు పిండియు బుడ్డిలో కొంచెం నూనెయు నా వద్ద నున్నవే గాని అప్పం ఒకటైనను లేదు. మేము చావక ముందు నేను ఇంటికి పోయి వాటిని నాకును నా బిడ్డకును సిద్ధం చేసుకొనవలనని కొన్ని పుల్లలు ఏరుటకై వచ్చి తిననెను. అప్పుడు ఏలియా ఆమెతో ఇట్లనెను, భయపడవద్దు, పోయి నీవు చెప్పినట్లు చేయుము. అయితే అందులో నాకు ఒక చిన్న అప్పం మొదట చేసి నా యొద్దకు తీసుకొని రమ్ము, తరువాత నీకును నీ బిడ్డకును అప్పములు చేసుకొనుము. భూమి మీద యెహోవా వర్షము కురిపించు వరకు ఆ తొట్టిలో ఉన్న పిండి తక్కువ కాదు, బుడ్డిలో నూనె అయిపోదని ఇశ్రాయేలుల దేవుడైన యెహోవా సెలవిచ్చి ఉన్నాడు అనెను. అంతటా ఆమె వెళ్ళి ఏలియా చెప్పిన మాట చొప్పున చేయగా అతడును ఆమెయు ఆమె ఇంటి వారును అనేక దినములు భోజనము చేయుచూ వచ్చిరి. యెహోవా ఏలియా ద్వారా సెలవిచ్చిన ప్రకారము తొట్టిలో ఉన్న పిండి తక్కువ కాలేదు, బుడ్డిలో ఉన్న నూనె అయిపోలేదు.
చాలు. ఎంత సంతోషకరమైన అనుభవంగా ఇది సాగుతూ ఉంది. కానీ ప్రారంభం నుంచి అలా లేదు. ఇక్కడ కొన్ని పరీక్షలు మనం అనుభవ మనం చూడాలి ప్రేమైన దేవుని బిడ్డారా. ఏలియా కెరీతు వాగు దగ్గర నుంచి సీదోను సంబంధమైన సారెపతు అనేటువంటి గ్రామానికి వచ్చాడు. అక్కడ ఆ ఊరి బయటనే దేవుడు ప్రేమైన దేవుని బిడ్డారా, మరి ఆ యొక్క వ్యక్తిని ఎవరైతే తనకు పోషణ ఇస్తూ ఉన్నాడో, పోషణ ఇవ్వాలనేటువంటి మరి ఒక వ్యక్తిని నిర్ణయించాడో ఆ వ్యక్తి కనిపిస్తూ ఉన్నది. బహుశా ఏలియా అనుకొని ఉండవచ్చు, నా కొరకు దేవుడు ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క వ్యక్తి చాలా ధనవంతుడై ఉండవచ్చు, ఈ విధవరాలు ధనవంతురాలై ఉండవచ్చు, లేకపోతే ఆమెకు ఏమీ తక్కువ లేకుండా ఉండి ఉండవచ్చు, అన్నీ కూడా ఉండి ఉండవచ్చు అని అనుకున్నాడు. కానీ చూడటం చూడటమే చినిగిపోయినట్లుగా వస్త్రధారణ, చింపిరి చింపిరి వస్త్ర దుస్తు చింపిరి చింపిరిగా వెంట్రుకలు, పుల్లలు ఏరుకునేంతగా బలహీనంగా ఆమె చూస్తేనే ఎంతో దుఃఖములో ఉన్నటువంటి వ్యక్తిగా కనిపిస్తూ ఉంది. ఎవరు అనుకుంటారు ఈ ప్రపంచంలో అటువంటి వ్యక్తి ద్వారా నాకు ఆహారం దొరుకుతుందని? The test for his natural eye, the test for his spiritual eye. శారీరక కన్నుకు ఒక పరీక్ష జరుగుతూ ఉంది, ఆత్మీయ కన్నుకు ఒక పరీక్ష జరుగుతుంది ఏలియాకి. ఇప్పుడు చూడటానికేమో ఆమె తనను పోషించే రకంగా కనిపించటం లేదు, కానీ దేవుడు అన్నాడు, ఏమన్నాడు? నేను ఆల్రెడీ ఆజ్ఞ ఇచ్చాను అనేటువంటి మాటను ఆయన చెప్తూ ఉన్నాడు. అందుకని మీరు గమనించారా, ఆమె దగ్గరకు వెళ్ళి నాకు మాంసం పెట్టమనలా ఫస్టే.
ఏమంటున్నాడు ఏలియా వెళ్ళి ఏమంటున్నాడండి? మొట్టమొదటిగా వెళ్ళి అప్పము కూడా అనలా, ఏమన్నాడండి? నీళ్ళు అడుగుతున్నాడు. నీళ్ళు ఫ్రీ కదా అమ్మా, నీవు నాకు నీళ్ళు ఇవ్వు. ఏమో ఏమడుగుతే ఏమవుతుందో, ఏం జవాబు చెప్తుందో అని నీళ్ళు అడుగుతున్నాడు. నీళ్లు తేవటానికి పోతుంటే అంతే కదండి రాశారు. ఆమె తీసుకురావడానికి వెళ్తూ ఉన్నప్పుడు ఏమో దేవుడు చెప్పాడు కదా, మరలా నేను అవిధేయత చూపితే ఎట్లా అని, అమ్మా దాంట్లో ఒక చిన్న అప్పం చేయి, అంటే మీరు చేసుకునే రొట్టెలో బయట అనమాట, చిన్న అప్పం ఒకటి చేస్తే అమ్మా.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని విన్నారు కదూ. ఈ సమయంలో నేను మీ అందరితో కలిసి ప్రార్థన చేయాలని, మీ యొక్క ప్రతి అవసరత కొరకు కూడా ప్రార్థన చేయాలని ఎంతో కోరుచున్నాను. పరిశుద్ధుడైన తండ్రి, మహోన్నతుడా, మా మంచి దేవ, శక్తిమంతుడా, మీకు స్తోత్రాలు. తండ్రి, మీరు వాక్యంలో సెలవిచ్చారు, మేము అడుగు వాటన్నిటికంటే, ఊహించు వాటన్నిటికంటే కూడా అత్యధికముగా నీవు చేస్తానని, అటువంటి గొప్ప సామర్థ్యం కలిగిన దేవుడు అని మీరు చెప్పి ఉంటూ ఉన్నారు. అందుకే తండ్రి, నా ప్రియ సహోదరి సహోదరులందరితో కలిసి నేను కూడా ఏకీభవించి ప్రార్థిస్తూ ఉన్నాను. వారి జీవితంలో ఉన్న ప్రతి సమస్య తొలగిపోవునుగాక, ప్రతి కొండలాంటి సమస్యలు కరిగిపోవునుగాక, దీర్ఘకాలిక వ్యాధులు స్వస్థత పొందుదురుగాక. తండ్రి, వారికి సంతోషము కరువు అయినట్లయితే సంపూర్ణ సంతోషమును దయచేయండి. నా గిన్నె నిండి పొర్లుచు ఉన్నది అని మేమందరం కూడా దేవా స్వానుభవముగా మేము చెప్పటానికి సహాయము చేయండి దేవా. తండ్రి, వీరు చేసే ప్రతి ప్రయత్నములో కూడా మీరు తోడుగా ఉండి ఆశీర్వాదం దయచేయాలని నేను ప్రార్థన చేస్తూ, వీరిని వీరి కుటుంబములను మీరు దీవించుమని యేసు నామమునే అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.